Hi bro, మీ పేరు?
Hello అండి, వినయ్ అండి.
వినయ్. ఇప్పుడు iphone కొత్తగా సిక్స్టీన్ ప్రో మొత్తం అంతా లాంచ్ చేయడం జరిగింది.
అవును.
సో ఆండ్రాయిడ్కి ఐఫోన్కి మీరు ఏది ఎక్కువ లైక్ చేస్తారు?
హ్మ్. నేను ఆన్ ఏ ఫన్నీ సైడ్ నేను ఆండ్రాయిడ్కే ఓటేస్తాను. ఆండ్రాయిడ్ వర్డ్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
అంటే iphone ఆండ్రాయిడ్ వర్డ్స్ ఎక్కువ ఉన్నాయని Android like చేస్తారు.
<laughs> Yeah, on a funny side, but to be frank ఏంటంటే I prefer Android only.
Okay
ఎందుకంటే నా ఫీలింగ్ ఏంటంటే it is user friendly Android అన్నది. ఐఓఎస్ అన్నది ఐఓఎస్ టు ఐఓఎస్ కంపాటబిలిటీ ఉంటేనే it will be user friendly.
okay
ఆండ్రాయిడ్కి ఏంటంటే it is user friendly with any other mobile. So అందుకు I usually prefer Android.
okay price కూడా చాలా ఎక్కువ.
ప్రైస్ కూడా యా, ఎందుకంటే నేను మామూలుగా యూజువలీ హార్డ్లీ నేను ఒక phone I invest around thirty to thirty five thousand and I use one and half year.
Okay.
Exchange పెడతాను, I get a new phone. But Apple iPhone అంత ఇన్వెస్ట్ చేస్తే we need to spend around four to five years only with that phone.
okay.
So నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్కి I keep changing the phones. Android కాబట్టి it is very easy.
సింపుల్గా చేంజ్ చేసుకుంటుంది.
Yeah, it is very easy.
ఇదైతే లక్షల్లో ఉంటుంది, చేంజ్ చేయడానికి ఛాన్స్ ఉండదు.
అవును, ఎస్.
సో ఫ్యూచర్స్ ప్రకారం
ఫ్యూచర్స్ ప్రకారం అంటే నేను నాకు అంటే ప్రైవసీ ప్రకారం I guess iOS is much better than Android. But నా దగ్గర అంత పర్టికులర్గా అంత ప్రైవసీ మెయింటైన్ చేయాల్సిన డేటా నా దగ్గర అయితే ఏం లేదు.
okay.
సో నాకు అంత అవసరం లేదు.
అంటే జనం అందరూ కూడా ఎందుకు అంతలాగా ఐఫోన్కి అట్రాక్ట్ అవుతుంటారు?
మేబీ ఆ క్రేజ్, ఆ వర్త్. ఇప్పుడు ఆడి కార్ రోడ్ మీద వెళ్తుంటే అటు ఆబ్వియస్గా అందరూ చూస్తారు.
చూస్తారు.
ఇది కూడా అంతే, ఆ క్రేజ్ అన్నది ఉంటుంది అంతే.
దానికి సో అంటే మనం అంతా మన ఈ దమ్ము చూపించుకోవడానికో మనం ఎలా కనబడడానికో iphone వాడుతున్నారు అంతేనా?
అంతే.
మీరైతే మాత్రం ఆండ్రాయిడ్ ప్రిఫర్ చేస్తారు.
ఎస్.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్ దీపిక.
దీపిక. ఆండ్రాయిడ్ వర్సెస్ iphone, ఈ రెండిట్లో మీరు ఏది ఇష్టపడతారు?
స్టోరేజ్ ఎప్పుడు తగ్గని ఫోన్ ఇదే ఆండ్రాయిడ్ that's
అంటే ఆండ్రాయిడ్. so ఆ ఒక్క రీజన్ వల్లేనా?
అంతే.
సో ఫీచర్స్ కానీ ప్రైస్ మన ప్రైస్ కానీ నథింగ్.
స్టోర్ నథింగ్ నథింగ్ స్టోరేజ్ ప్రాబ్లం లేని ఫోన్ కావాలి.
అంటే యాక్చువల్లీ మరి ఆండ్రాయిడ్లో సేఫ్టీ తక్కువ ఉంటుంది కదా,
అంటే నేను అంత పెద్ద ట్రాన్సాక్షన్స్ కానీ అవన్నీ ఏం చెయ్యను కదా, సెక్ I mean security గురించి ఆలోచించడానికి. So this is fine.
So దానివల్ల ఆండ్రాయిడ్కి ప్రిఫర్ చేస్తారు మీరు.
Yeah,
yearly ఎన్ని మారుస్తారు ఫోన్లు? అంటే ఎక్కువ లెంత్ వాడతారా లేదంటే మారుస్తుంటారా?
అవును, లేదు మార్చను.
ఎన్ని ఇయర్స్ అయింది మీ ఫోన్ కొని?
Four years.
Four years నుంచి అదే ఫోన్ ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నారు.
Yeah.
iPhone versus Android, మీరు ఏది యూస్ చేస్తున్నారు మొబైల్?
okay. ఆండ్రాయిడ్.
ఆండ్రాయిడ్. సో ఎందుకు ఆండ్రాయిడ్ అంటే iphone అంటే ఇష్టమా లేదంటే ఆండ్రాయిడ్ అంటే ఇష్టమా మీకు?
నాకైతే ఆండ్రాయిడ్ అంటేనే ఇష్టం.
ఓకే.
ఎందుకో చెప్తాను.
iPhone ఏదైనా సరే కేవలం మాట్లాడటానికి, మెసేజ్లు, కమ్యూనికేషన్కి బేసిక్గా.
ఓకే.
సో దాంట్లో ఆల్రెడీ అన్ని రకాల ఫీచర్స్, కెమెరా స్పెసిఫికేషన్స్ కానీ అవి కానీ ఎప్పటికప్పుడు మారుతూనే ఉన్నాయి. సో అంతంత ఖరీదు పెట్టి అది కొని, ఫ్రాంక్లీ స్పీకింగ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత దేనికి కూడా సెక్యూరిటీ అనేది లేదు. కొంచెం ఎక్కువ తక్కువ iphone కి ఆండ్రాయిడ్కి తప్ప ఇది హ్యాక్ అవ్వదు అనడానికైతే ఏదీ లేదు.
ఓకే.
సో అలాంటప్పుడు ఇదే బెస్ట్ కదా, యూజర్ ఫ్రెండ్లీ మెయిన్. వెతుక్కుని ఎక్కడ ఏది ఉంది, హోమ్ బటన్ లేదు, ఇవన్నీ ఉండదు.
ఓకే.
ప్రశాంతంగా ఎవరైనా వాడుకోవచ్చు, పెద్ద బుర్ర పెట్టక్కర్లే.
ఓకే. సో ప్రైస్ విషయంలో కూడా రెండుకి రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
ఎస్, దానివల్ల కూడా మీ
ఆ, అంటే ఇప్పుడు స్మార్ట్ ఫోన్, ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడాను ఇంచుమించు అదే ప్రైస్కి వస్తున్నాయి, ఏది మంచి హై ఎండ్ అలాంటివి.
ఉన్నాయి. అవును అవును.
సో నిజంగా అంత ప్రైజు ప్రెస్టీజ్ ఇష్యూ అట్లాంటిదే కొనాలనుకుంటే ఆండ్రాయిడ్లో కూడా కొనచ్చు.
Okay.
So I prefer Android phones.